తీసిన ఇంకేంటంటే చూద్దామా పట్టుకొని కొట్టాయేమబ్బా బాగా.
అయితే చిన్నగా చిన్నది
ఓ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడైతే ఇంకా బయటకైతే తీసైతే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మేత అయితే మిగిలిందనమాట. చూడండి, ఇవైతే <laughs> ఏం లేదండి ఇంకా. ఓ ఈ తోకతో కొట్టిందంటే అంతే ఇంకా.
గట్టిగా పట్టుకో, ఏంటంటే పట్టుకోవడం తోకతో కొట్టద్దు, నిజమే కాదంటలే, పట్టుకోవాలి నువ్వు, పట్టుకుంటే కదా.
వావ్!
కొట్టిందా?
చూడండి రొయ్య అసలు మామూలు లేదు. చిన్న
అయితే పాసి అనేది పట్టుందనమాట ఇట్లా. ఇంకైతే దీనికైతే నా మెడిసిన్ అంది అందించాలండి మనం అయితే. ఈ పచ్చగా ఉండేదంతా పాసాను. దీనికైతే ఇక మా సార్ అయితే రేపైతే తీసుకొస్తాడనమాట మందు.
హాయ్ అండి, welcome to my channel. నేను మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, మేమైతే ఈ మధ్య అయితే వీడియోలు పెట్టలేదు కదా, అంటే కొంచెం ఇబ్బంది వల్ల మేమైతే ఈ వీడియోలు పెట్టలేకపోయినామండి. ఇంక ఇప్పటి నుంచి అయితే కంటిన్యూ అయితే మీకైతే వీడియోలు వస్తాయి అనమాట. ఇప్పుడు వీడియో ఏందని నేను అనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఇంకా మా ఆయన గడప వస్తుంది కదా, మేము మేము ఇక్కడ కాపలా ఉన్నామని చెప్పాం కదండి. ఇప్పుడు ఈ గుంటకి ఈ గుంటకి మా ఆయన మేత వేసారండి. మేత వేసిన తర్వాత ఇది వచ్చేసి ఒకటో నెంబర్ అండి, ఇది వచ్చేసి రెండో నెంబర్ అనమాట, రెండో గుంట అనమాట. ఇప్పుడు ఇంకా మా ఆయన రొయ్యలకు మేత వేసిన తర్వాత నెక్స్ట్ చెట్లకు అనేది మేత అయితే వేసినాడు అనమాట. ఆ చెట్లకి మేత ఎలా వేసినాడు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి అవి తిన్నాయా లేదా అనేది ఇప్పుడైతే చూద్దాం రండి. పా
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే మేత చూపిస్తారండి, ఏ తిన్నాయా లేదనేది మీకు చూపిస్తా. అప్పుడు మేత చెట్టుల మేత తిన్నిందా లేదా చూపిస్తా.
ఏం చూపిస్తావు? తినిందా లేదని చూపిస్తావా?
ఏంద్రబ్బా ఏదో ఎత్తుపోతుంటారా, సుత్తి కటింగ్ పేరు అంటే చిన్న పని అయితే ఉండిందనమాట. ఇక్కడైతే అది ఆ కట్టకైతే ఉండిందనమాట. అంటే వైర్ అనేది కిందకి పడిపోయింది అనమాట. కాబట్టి దాన్ని ఏంటంటే మనం అయితే కర్రలతో నాటి కట్టినాం అనమాట. అది కూడా చూపిస్తాం మీకు, దగ్గర దగ్గర చూపిస్తా.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఆయన అయితే మీకైతే ఇంకా అంటే ఇక్కడ మేత వేసిన తర్వాత నెక్స్ట్ షటిల్లో అయితే ఇంకా మేత అనేది వేసుకుంటామండి. ఆ మేత వేస్తే దాంట్లో రొయ్యలు అనేది తిన్నాయా లేదా అనేది మా ఆయన ఇప్పుడైతే మీకైతే చూపిస్తాడు అనమాట. అందుకనేది ఇక్కడ నుంచి అయితే మేమైతే ఇంకా ఇక్కడ చూడ్డానికి అయితే వెళ్తున్నాం అనమాట.
ముందు ఎక్కడికి వెళ్దాం? అక్కడికి వెళ్దామా? అక్కడికి వెళ్దాం, ముందు
ఇక్కడికి వెళ్దాం,
వెళ్దామా?
ఇటు వెళ్ళి ఇటు వెళ్దామా? వెళ్దాం రా.
పోదాం. ఇక్కడ చూసుకొని తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాం.
మధ్యాహ్నం మేత తినలేదు.
మధ్యాహ్నం మేత తినలా, ఏం మిగిలిపెట్టినాయా?
తినలే. మిగిలిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే తగ్గించేసినాం మేత.
ఆహా,
దీనికి ఆరున్నర, దానికి తొమ్మిదిన్నర వేసాం.
దీనికి ఈ ఒక గుంటకి ఆరున్నర, దానికి తొమ్మిదిన్నర.
దానికి తొమ్మిదిన్నర.
చూడండి ఫ్రెండ్స్, అది రెండో గుంట, ఇది ఒకటో నెంబర్ అండి, ఒకటో గుంట అని అంటాము ఇక్కడ.
ఈ పూట మేత అన్న తిన్నాయో లేదో చూడాలి.
చూడండి, ఇంకా అంటే ఇక్కడ మేమైతే ఇంకా మేత అయితే రొయ్యలకి వేస్తూ ఉంటాం అనమాట. దాన్ని పెంచడానికి అనమాట, అంటే పెంపకం అనేది ఇక్కడ చేస్తుంటామండి.
చూపిస్తా,
నేను చూపియాలా? నువ్వు చూపించచ్చు కదా, నేనే చూపియాలా?
చూపి చూపిద్దు అసలు. నువ్వు ఛానల్ కదా తీసి ఎలా తీయాలో నేర్చుకుంది నువ్వు కూడా.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఆయన అయితే నన్ను చూడమని చెప్తున్నాడు అనమాట. నేనైతే చూపిస్తాను అనమాట మీకైతే. రండి చూ చూద్దాం అయితే. ఇప్పుడైతే మనమైతే మేత తినిందా లేదనేది మీకైతే ఇప్పుడైతే చూపిస్తాం అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా తీస్తున్నాను.
చిన్నది ఇవ్వాలి, చిన్నది ఇవ్వాలి.
అవు, లేదంటే రొయ్యలు మొత్తం వెళ్ళిపోతాయి. చాలా చిన్నగా తీయాలండి దీనినైతే, చూపియాలి కాబట్టి. వావ్ వావ్, చూడండి ఫ్రెండ్స్, రొయ్యలు అయితే ఒకటైతే సైజ్ ఎక్కువ ఉంది లావు, ఇంకా కొన్ని అయితే చూడండి ఎలా ఉన్నాయో, ఒక్కొక్కటి ఒక్కొక్క సైజు ఉందన్నమాట.
ఏంది ఎన్ని రోజులు? ఆరు రోజులు ఇచ్చిన వాళ్ళే.
<laughs> ఆ రొయ్యలు వచ్చినాయి,
ఆరు రోజులలో మూ మూడు చిన్నవి, మూడు పెద్దవి.
ఆ ఎగురుతూ పోతున్నాయి అవి.
చూడండి ఫ్రెండ్స్, మేత అయితే మళ్ళీ అయితే కొద్దిగా అయితే మిగిలిచాయి అనమాట. తీసినావు బయటికి రైలు?
తీసిన ఇంకేంటంటే చూద్దామా పట్టుకొని కొట్టాయేమబ్బా బాగా.
చిన్నగా చిన్నగా తీయాలి,
ఓ <laughs> చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడైతే ఇంకా బయటకైతే తీసైతే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మేత అయితే మిగిలిందనమాట. చూడండి, ఇవైతే <laughs> ఏం లేదండి ఇంకా. ఓ ఈ తోకతో కొట్టిందంటే అంతే ఇంకా.
గట్టిగా పట్టుకో. ఏంటంటే పట్టుకోవడం తోకతో కొట్టద్దు, నిజమే కాదంటలే, పట్టుకోవాలి నువ్వు.
<laughs> వావ్,
పట్టుకుంటే కదా కొట్టిందా?
చూడండి రొయ్య అసలు మామూలు లేదు, చిన్నవి పట్టుకుంటా. ఇదిగో ఇదైతే పెద్ద కొట్టదు, అదైతే వేసి కొట్టిందంటే చేయంత నొప్పి పుడుతుందండి. చూడండి ఎలా ఉందో రొయ్య అయితే. చూసారా ఫ్రెండ్స్, ఇవైతే టైగర్ రొయ్యలు అని అంటారండి దీనినైతే. చూడండి ఎలా ఉన్నాయో రొయ్యలు. <laughs> ఇప్పుడు దీనినైతే ఇంకా నీళ్ళల్లో వేయాలండి మనమైతే.
దింపు.
అటు కాదు వేసేది, అటు ఇటు ఊపు.
చూడండి, అలా ఇలా ఊపాలన్నాడు మా ఆయన.
ఇప్పుడు బాలిచ్చు.
ఇలా అయితే నేనైతే ఈ గోడకి
ఇప్పుడు ఈ గోడకు కొట్టు, ఈ గోడకి, యువతల గోడకి.
వావ్ వావ్ ఇలా మనమైతే రాల్పుకోవాలన్నమాట. ఇలా రాలితే దీంట్లో ఉన్న మేత అనేది అంతా దాంట్లో కింద పడిపోతుంది అనమాట నీళ్ళల్లోకి అయితే. చూసారు కదా ఫ్రెండ్స్. ఓ
చిన్నగా చిన్నగా
ఈ రోజు అయితే నేనైతే ఇంకైతే మీకైతే మేత అయితే తిన్నాయా లేదనేది చూపించా. ఎన్ని మూతలు ఉంటాయి? ఒక మూత ఉంటాయా, రెండు మూతలు?
రెండు మూతలు ఉంటుంది.
రెండు మూతలు ఉంటాయా? మేత మిగిలింది కాబట్టి, కొంచెం మిగిలింది కాబట్టి మనకైతే అదైతే రెండు మూతలు ఉంది అని మనకు అర్థం అండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా మా ఆయన మా ఆయన అయితే మీకైతే తీసేసి చూపిస్తాడు అనమాట. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలండి,
సుత్తి తీసుకో, పోదాం అక్కడికి వెళ్దాం.
అక్కడికైతే వెళ్దామండి. ఇప్పుడు మా ఆయన అయితే మీకైతే తీసి చూపిస్తాడు అనమాట. అక్కడ కూడా రాండి వెళ్దాం.
చూస్తారు ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఇక్కడైతే మా రూమ్ అనమాట అది. అక్కడ ఆపు రేకుల షెడ్డు, చుట్టూ గోడ, పైన రేకులు వేస్తున్నారు అనమాట. ఈ ఫ్యాన్లు అయితే ఇకైతే మేమైతే ఇక నా సెట్లు చూసిన తర్వాత అప్పుడైతే ఆ ఫ్యాన్లు రన్ చేయాలి, రన్నింగ్ అవుతాయి. అక్కడ పోయి అక్కడ చేంజర్ కొడితే. ఇది ఒకటో చెరువు అనమాట, ఇది రెండో చెరువు. ఇక్కడ ఏంటంటే మనకి అక్కడ మా మన ఊరు మా ఊరికి వెళ్ళి అయితే గుంటలు అంటాం మేము. ఇక్కడ ఏంటంటే చెరువులు అంటున్నారు. ఇక్కడ ఏంటంటే కావిలి, ఇది కావిల్లో ఉన్నాం అనమాట ఇప్పుడు ప్రస్తుతానికైతే.
నువ్వేవి కట్టినా అన్నవే
ఇందాక నేనైతే చెప్పాను కదండి ఇక్కడ కర్రలతో నాటి చిన్న పని చేశానని. ఇగో ఇక్కడ ఆపేస్తున్న వైరండు, ఈ వైరేనండి. ఇదేంటంటే
కరెంట్ పట్టుకోకుండా.
కరెంట్ అనమాట. మామూలుగా మనకి ఇక్కడ నుంచి అక్కడ రూమ్ దగ్గర దాని బటన్ నొక్కగానే కరెంట్ అల్లా వస్తుంది. ఇలా ఎందుకంటే కరెంటు వర్షం గిర్షం పడినప్పుడు ఏంటంటే వైరు కిందకు ఉందంటే ఎక్కడన్నా జాయింట్లు ఉన్నప్పుడు కరెంట్ అనేది కింద భూమికి పాస్ అవుతుందండి. దానివల్ల ఏంటంటే మనకి ఇబ్బంది అవుతుంది. ఇటు ఇంకా వచ్చేసి ఈ ఫ్యాన్లు కాలిపోతాయి. కాబట్టి ఏంటంటే వాటి కోసం అనేది భద్రత అనమాట. ఈ ఈ కర్రలు అనేది అటు నానబెట్టుకుంటే కిందకి ఒకవేళ వర్షం ఎంత ఎంత వర్షం పడినా కూడా మనకు అనేది ఇబ్బంది లేకుండా బాగా అయితే ఉంటుంది. ఇక వెళ్ళేసి ఒకటి ఒకటి రెండో నెంబరు ఇది వంతెన, ఇది వచ్చేసి ఒకటో నెంబర్ది.
ఓ రొయ్య పడిపోయింది ఆడ. ఇప్పుడైతే
వెళ్తావా?
నేను వెళ్ళను, నువ్వే ఇప్పుడు.
నేను వెళ్ళాలా?
నువ్వు వెళ్ళు, నీకైతే నువ్వు తీసి
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూపిస్తా అప్పుడు మీకైతే. ఇది రెండో నెంబర్ అనమాట. దీంట్లో తాడైతే కట్టుకున్నా, చిన్నగా అయితే తీద్దాం. ఇందాక మామిడి తీస్తే అవి ఆరు వచ్చినాయి, ఇప్పుడు నేను తీస్తే ఎన్ని వస్తా చూద్దాం. చిన్నగా తీయాలన్నమాట. ఇలా లాగుతున్నావా తీస్తున్నావా తెలియదన్నట్టుగా ఉండాలి, వాటికి తెలియకూడదు అనమాట లోపల నుంటికి. వా
ఏంది అన్ని రొయ్యలు వచ్చినాయి? ఏది నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకొని చూపి.
సోన్ ఫ్రెండ్స్, ఇక్కడైతే కూడా ఇక్కడ ఇక్కడ కూడా చాలా అయితే చాలా దండిగా ఉంది మేత.
పెద్ద సైజు రొయ్య అది. వా వా ఫ్రెండ్స్, చూపిద్దామన్న లోపలనే పడిపోయింది.
సరేలే పోనీ చూపిద్దాం అనేది పడిపోయా. ఇదైతే నేను ఉదయం నేను నాలుగు గంటలప్పుడు వేసానండి మేత. ఇప్పుడు ఆ నాలుగు గంటల మేత వేస్తే ఎంత వేసినా అంతే ఉంది చూడండి. ఇదనమాట, ఏం తినలేదు. ఏందబ్బా చిన్న చిన్న ఆపిస్తుంది రొయ్య పిల్లలు అయ్యా అని అనుకుంటామో, రొయ్య రొయ్య పిల్లలే కానీ మనం సాగుడు రొయ్య కాదండి ఇది, మామూలుగా బుడ్రొయ్య అంటాం, కొండ్రొయ్య పట్టులాగా ఉంటుంది అనమాట బుడ్రొయ్య అదండి. ఇప్పుడైతే నెక్స్ట్ అయితే అవతల చెరువుకి వెళ్తేద్దాం. అవతల పక్క రొయ్యలు ఉన్నాయో లేవో అనేది తినాలి చూద్దాం అవతల పక్క వచ్చి.
చూడండి ఫ్రెండ్స్, ఆ రొయ్య అది ఉంది కదా తీగ అనేది మనం దాటుకొని వెళ్ళాలండి, లేదంటే జాగ్రత్తగా వెళ్ళాలా, లేదంటే గుంటలో పడిపోతాం అన్నమాట. ఇంకా అలాగే కరెంటు ఏమైనా ఉంటే మనకి అనేది అలా ఉంటుంది అన్నమాట, తగులుతుంది అనమాట. ఇప్పుడైతే ఇంకా చూడండి మా ఆయన అయితే మీకైతే వెళ్ళి అయితే ఇప్పుడైతే చూపిస్తాడు అనమాట. రండి, ఇది రెండో గుంట అండి. ఇప్పుడు ఈ గుంటలో అయితే ఇంకా తిన్నాయా లేదా అనేది చూద్దామండి. చూడండి మా ఆయన తీస్తున్నాడు అనమాట. వావ్, అయ్యో చూసారా ఫ్రెండ్స్, రొయ్యలు చూడండి ఎలా ఉన్నాయో. ఓ my God, దీంట్లో అయితే బాగానే తినేసింది అనుకుంటా మేతలే. జాగ్రత్త జాగ్రత్త, చూడండి ఎలా ఎగురుతున్నాయో.
దీనికైతే ఇప్పుడైతే మనకైతే పాసి అనేది పట్టుందనమాట ఇట్లా. ఇంకైతే దీనికైతే నా మెడిసిన్ అంది అందించాలండి మనం అయితే. ఈ పచ్చగా ఉండేదంతా పాసాను. దీనికైతే ఇక మా సార్ అయితే రేపటి తీసుకొస్తాడనమాట మందు. దీనివల్ల మేత అయితే ఇప్పుడైతే మేత తీసుకోవట్లేదు ఈ పాసి వల్ల. చూసారు ఎలా ఉందో పాసి అయితే. ఈ పాసి వల్ల అయితే ఇక ఇది ఇదే దీనికి అంతా పట్టి ఇక తినట్లేదు మేత అయితే. ఇది మేత తీసుకోవాలంటే మళ్ళీ అయితే మనం దీనికి కావాల్సిన మందులు అయితే వాడితే అప్పుడైతే మేత తీసుకుంటుందండి. ఇక్కడైతే ఆపేస్తుంది చూసారా, చిన్నవి చేతులు అనమాట అట్లా వాటికి. ఇది వాటితోనే మేత ఎక్కువగా పట్టుకుని తింటుంటుంది. నాలుగు చేతులు ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మా ఆయన అయితే ఆ రొయ్యలు మొత్తం పట్టుకొని చూపిస్తాడు అనమాట. జాగ్రత్త.
చూసారా ఎలా ఉందో?
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో రొయ్య అయితే, టైగర్ రొయ్య అనమాట.
టైగర్. చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే మనం అయితే చేసుకోవాలన్నమాట.
నీట్గా చేయాలా,
చూసారా షెట్రీ అయితే ఎలా వచ్చేసిందో? దీనిపై షెట్రీ అంటారండి. లేదు ఇంకా మనకు కావాలంటే ఒకటి అట్లా
అలా శుద్ధంగా చేయాలా.
ఇలా అయితే అంటే కరెక్ట్గా అయితే మాకైతే మొత్తం రౌండ్ మధ్యలోకి వచ్చేస్తుంది అనమాట. అది ఇప్పుడు లేదు దీంట్లో మొత్తం అయిపోయింది అనమాట. ఉంటే అట్లా చేద్దాం. అలా తట్టేసామంటే కరెక్ట్గా అయితే పోద్ది. సెట్ చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, తెల్లగా వచ్చేసింది మనకి మామూలుగా నార్మల్గా రెడీ అయిపోయింది అనమాట. మళ్ళీ
అలా నీట్గా ఉంటే బాగా రొయ్యలు బాగా తింటాయి మళ్ళీసారిలా.
తింటాయి మళ్ళీ మేత. అంటే ఎనీ టైం నీళ్ళలో ఉంది అనుకో మళ్ళీ పాసి పెడతాను అది ఉంటుంది అనమాట. దానివల్ల మేత తీసుకుప్పుడు నా పాసి తింటా ఉంటాయి. ఇకైతే ఇప్పుడు ఇప్పుడు ఇట్లా ఉంది కాబట్టి తెల్లగా ఉంటుంది కాబట్టి నేనైతే మేత మీదకి దిగుతాను అనమాట పిల్ల. ఓకే, గట్టి గట్టెక్కిపోదాం.
ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మేము ముందుంటాం. Okay, bye.